నమస్తే ఫ్రెండ్స్, పండగ ఎలా చేసుకున్నారు? చాలా బాగా జరిగింది కదండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాము, మీరు అలాగే చేసుకుని ఉంటారు అనుకుంటున్నానండి. అయితే పూజ వీడియో చాలా రోజులైంది కదండి పెట్టి. వీడియోస్ అయితే తీస్తున్నాను కానీ పెట్టడం అవ్వలేదండి. ఈ బిజీలో ఊర్లో అటు ఇటు తిరగడం అంతాను. ఊర్లో వెళ్ళేటప్పుడు తెలిసిన వాళ్ళు వీడియోస్ కొందరు చూస్తారు కదండి, చాలా బాగా చేస్తున్నారు పూజలు, చాలా బాగున్నాయి, ఓపిక్గా ఫ్లవర్స్ అవి బాగా చేస్తున్నారు అలంకరణ అనేసి అన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఈ పూజ గురించి కొన్ని సందేహాలు కూడా ఉంటాయి కదండి మనకి. అవి మనం ఏంటది నేను తెలుసుకున్నానండి, తెలియచేస్తున్నాను. చేసేటప్పుడు కొన్ని కొన్ని తప్పులు ఉంటాయి కదా, మనం అవన్నీ సర్దిద్దుకొని చేసుకుందాము. అయితే ఏంటంటే మనకి రకరకాల సందేహాలు ఉంటాయి కదండి. ముఖ్యంగా బెడ్రూమ్లో దేవుడి ఫోటోలు పెట్టుకోవచ్చా లేదా అని, ఇంకా మనకి మనం పూజ చేసేటప్పుడు ఏదైనా క్రిందన వేసుకొని మనం కూర్చోవాలి ఆసనం అనేది. కొందరు వేసుకోకుండా కూర్చుంటారు కదండి, అలా వేసి కూర్చోవచ్చా, కూర్చుంటే మంచిదా, కూర్చోకపోతే పర్వాలేదా అని. అలాగే ఇంకెవరైనా మన ఇంట్లో వాళ్ళు పోయారనుకోండి, మరణిస్తే, అలాంటప్పుడు దీపారాధన చేసుకోవచ్చా చేయకూడదా, అలా సందేహాలు ఉంటాయి కదండి. నేను కొన్ని బుక్స్ చదివి మీకు తెలియచేస్తున్నానండి, అలాగే విన్నాను కూడాను. అయితే ముఖ్యంగా మనకి పూజకి కావాల్సినవి ఏంటంటే పూజా సామాగ్రి, చిత్రపటాలు కదండి. ఈ పూజా సామాగ్రి మనం దీపారాధన చేసినవి రోజు శుభ్రం చేసుకోవాలండి తప్పనిసరిగా. దీపపు కుందలు, నైవేద్యాలు, మనం హారతి పళ్ళాలు అన్నీ మనం శుభ్రం చేసుకోవాలి. అలాగే పూజా మందిరం ముందు రోజు చేసుకున్నా పర్వాలేదండి, కానీ దీపం పెట్టే సామాగ్రి మాత్రం శుభ్రం చేసుకోవాలి. మొదటిది అది కదండి. తర్వాత ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు కూర్చునేడానికి ఏదో ఒక ఆసనం మాత్రం వేసుకోవాలంటండి, క్రిందన కూర్చోకూడదంట. అలాగే తర్వాత విషయం ఏంటంటే మనం పడుకునేటప్పుడు మనం పడుకునే గదిలో చిత్రపటాలు ఉంచొచ్చా ఉంచకూడదంటే పూజలు అవి చేయకూడదండి, మనం నిద్రపోతాం కాబట్టి మనకి అది మంచిది కాదు. కానీ నిద్రపోయి లేసేటప్పుడు మాత్రం మనం స్వాముల ఫోటోలు చూసుకోవటానికి మాత్రం మనం చిత్రపటాన్ని అయితే పెట్టుకోవచ్చు అంటండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే గర్భిణీ స్త్రీలు పూజ చేయకూడదు అంటారు కదండి సెవెంత్ మంత్ నుంచి. ఎందుకు చేయకూడదంటే వాళ్ళు కష్టం అయిపోతుంది కదండి, ఒక బేబీ లోపల ఉంటుంది, ఆ పూజ చేయాలంటే ఒంగోవాలి, ఏవేవో మనం సర్దుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలాగా అందుకోసమనే వద్దన్నారు. కానీ అదేమి మూఢనమ్మకం కాదండి. ఇక్కడ నేను ఏంటంటే చూపిస్తున్నాను, మంచిగా ఆ రోజు దీపం ఘనమైందండి, చాలా ఆనందం అనిపించింది, అదే మీకు చూపిస్తున్నానండి. ఇంకా ఏంటంటే నేను చాలా సింపుల్గానే పూజని ముగించుకుంటాను. పూజా గది అయితే కొంచెం పెద్దదే కానండి, పూజ అయితే చాలా సింపుల్గా నేను చేసుకుంటానండి. ఎప్పుడో మనకేమైనా స్పెషల్ పండగలప్పుడు కొంచెం అలంకరణ మరి కొంచెం పువ్వులతో చేస్తాను, అంతేనండి. ఎంతైనా మనకి దేవుడు కాదన్నారు కదండి, భక్తితో పూజ చేసుకుంటే మనకి చాలు. అయితే ఇంకా ఏంటంటే ఈ గర్భిణీ స్త్రీల గురించి చెప్తున్నాను కదండి, అందుకోసమే పెట్టద్దు అంటారండి. చాలా కొంచెం ఇబ్బందులు ఉంటాయి కదా వాళ్ళకి, అందుకనే మానేయమంటారు. అంతేగాని ఏవైనా శ్లోకాలు చదువుకోవచ్చు, పురాణాలు చదువుకోవచ్చు, స్తోత్రాలు చదువుకోవచ్చండి. చాలా హాయిగా మనసుకి అనిపిస్తుంది. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే మన కుటుంబంలో ఎవరైనా చనిపోతారు కదండి, అలాంటప్పుడు దీపారాధన చేయకూడదంటారు. చేయకూడదు అని దీపారాధన వెలిగించకూడదని అంటారు కదండి, అది ఎక్కడా లేదటండి శాసనాల్లో అయితే మాత్రం. మనము రోజువారీ కొన్ని రోజుల తర్వాత రోజువారీ దీపారాధన అయితే చేసుకోవచ్చంట. స్పెషల్ దీపారాధనలు, స్పెషల్గా పూజలు, నైవేద్యాలు పెట్టకూడదంటండి. ఇంకో విషయం ఏంటంటే మనం రోజు గుడికి వెళ్ళే వాళ్ళమైతే కొందరికి అలవాటు ఉంటుంది కదండి, తప్పనిసరిగా వెళ్ళొచ్చటండి గుడికి. అయితే అక్కడ ఇంకో విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే తీర్థము తీసుకోవచ్చటండి. అంతేగాని శటకోపం రుద్రపాదాలని పెట్టించుకోకూడదంట. నిజమే కదండి. అలాగా అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నానండి ధూప్ స్టిక్స్ ఇవి వచ్చాయి కదండి. అలా ఇంకొకటి కంటే ఇవి చాలా బాగున్నాయండి. మధ్యలో గుగ్గులం పెట్టి చాలా వరకు మనకి మార్కెట్లోకి వచ్చాయి. మనం టౌన్లో ఉన్న వాళ్ళమి ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు కదండి, నిప్పులతో వాటితో మనం వెలిగించలేం కాబట్టి ఇలాగా చాలా ఈజీగా ఉందండి. ఇలాగా కొన్ని వారంలో రెండు మూడు రోజులైనా వేసుకోండి, మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇలా ధూపము వేసుకోండి. అదండి ఇలా దీపారాధన చేసుకోవడంలో కొన్ని నియమాలు, కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. అవేమీ అలా అంత దీనిగా మనం చేయవసరం లేదు. పూజల్ని మనం రోజువారీ మన మనసు తృప్తి కోసం, శాంతంగా ఉండడం కోసం కదండి, అందుకోసమని పూజలు ఇలాగా చేసుకోవచ్చండి.
అలాగే ఇంట్లో నేను దీపం ధూపం వేస్తున్నానండి. దీపారాధన అయిపోయిన తర్వాత ధూపాన్ని అలాగా వేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా మీకు చెప్పాలంటే ఆ ఇంకా మంచిగా స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్కి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అండి. నాకు చాలా ఇష్టం. అప్పుడు కొబ్బరి చిప్పలు, ఎండు చిప్పలతో రాజబెట్టేసి వేసేదాన్నండి. మీరు కూడా కనీసం ఇలాగా ధూప్ స్టిక్స్ తెచ్చైనా వీలుంటే అగ్గి అగ్గి రాజేసైనా వేసుకోండి, చాలా మంచిది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా దీపారాధన చాలా సింపుల్గానే చేస్తున్నాను. ఇంకా మీకు ఈ సందేహాలు ఇంకా ఇవి మంచిగానే ఉన్నాయి అనిపించాయండి. మన మనసుకి ఇష్టం ఉండి మనకి నచ్చితే మనం తప్పనిసరిగా పాటించవచ్చు. దేవుడి మందిరం శుభ్రం చేసుకోవడం, పూజా సామాగ్రి శుభ్రం చేసుకోవటం, మనస్ఫూర్తిగా మంచిగా మంచి మనసుతో దీపారాధన చేసుకొని మన ఫ్యామిలీ అంతా ఆనందంగా ఉండాలి. Okay friends, thank you.